Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ మీకు శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మొహబ్బత్ నగర్లో జస్ట్ మన ORR tukkuguda నుంచి జస్ట్ ఒక ఆరు ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో మీకు చూపిస్తున్న ప్లాటు యాభై ఒకటి యాభై రెండు సైజులో మూడు వందల గజాల నార్త్ ఫేసింగ్ ప్లాటు డిటీసీపీ లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే వచ్చేసింది. క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు ORR tukkuguda దగ్గరికి వెళ్ళాలంటే జస్ట్ మనకు ఆరేడు కిలోమీటర్లు. అలానే ఫ్యాబ్ సిటీ ఏదైతే ఉందో ఫ్యాబ్ ఇండస్ట్రియల్ కారిడారు, సో అది మనకి ఇక్కడి నుంచి ఏడు కిలోమీటర్లు అవుతుంది. కొంగర్ కలాన్ వచ్చేసి ఫాక్స్కాన్ కంపెనీ పద్నాలుగు కిలోమీటర్లు అవుతుంది. అలానే ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ కిలోమీటర్స్ అవుతుంది. సో ఇలా చూసుకుంటూ పోతే మంచి సర్కిల్లో చుట్టుపక్కల విల్లా ప్రాజెక్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరలో రెండున్నర two and half crores villa ప్రా విల్లా ప్రాజెక్టులు ఉన్నాయి సరౌండింగ్లో. సో ఫ్రెండ్స్, ఇది మంచి D T C P approved old venture, seventy acres venture అనమాట. సిటీకి జస్ట్ ఓఆర్ఆర్కి జస్ట్ రెండే రెండు మూడు నిమిషాల్లోనే దగ్గరలో అయితే ఈ ప్లాట్ అయితే వచ్చేసింది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.